Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు ఉన్నా లేకపోయినా, అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా రేషన్ కార్డు ఉన్నా లేకపోయినా, అంటే కార్డు ఉన్నా సరే లేకపోయినా సరే మీకు 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రేషన్ కార్డు ఉన్న వారికి అనేక పథకాల ద్వారా ప్రయోజనాలు అయితే ఇస్తూ ఉంది తెలంగాణ ప్రభుత్వం. మరి రేషన్ కార్డు లేని వారికి కూడా ఈ ప్రయోజనాలను కల్పించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఇక్కడ రేషన్ కార్డు లేకుండా అంటే ఇక్కడ మీరు ఒక్కటి ఇలా చేసి ఈ జాబితాలో కనుక మీ పేరుంటేనే మీకు రేషన్ కార్డు లేకపోయినా కూడా ఈ యొక్క పథకాలు కానీ మిగిలినటువంటి అన్నీ కూడా మీకు ఇస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఈ రేషన్ కార్డు ఉన్నా లేకపోయినా ఏ అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి రేషన్ కార్డు లేనటువంటి వారు ఎక్కడ నమోదు చేసుకుంటే మీకు రేషన్ కార్డు లేకపోయినా కూడా ఈ పథకాలన్నీ కూడా అందిస్తామని చెప్పి మన పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. మరి ఆ వివరాలన్నీ కూడా మనం నేరుగా వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారం అయితే మనం తెలుసుకుందాం. మరి రేషన్ కార్డు అనేది చాలా ఉపయోగాలు ఉన్నాయండి. రేషన్ కార్డు వల్ల, రేషన్ కార్డు ఉంటే మీకు అనేక పథకాలు వస్తాయి ప్రభుత్వం నుంచి, సంక్షేమ పథకాలు, అలాగే మీకు మరే ఇతర కార్యక్రమాలకు ప్రతి నెల రేషన్ వస్తుంది. అన్నిటికీ కూడా రేషన్ కార్డు అనేది చాలా ఉపయోగపడుతుంది. మరి రేషన్ కార్డుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. అలాగే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా ఇక్కడ భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది తెలంగాణ ప్రభుత్వం. మరి రేషన్ కార్డులకు సంబంధించి ఉన్నా లేకున్నా కూడా వచ్చినటువంటి అప్డేట్స్ ఏంటి అనే విషయాలన్నీ కూడా వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. మీరు వీడియోను ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీకు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా మీరు కనుక ఈ లింక్ అనేది షేర్ చేస్తే మీ వాళ్ళంతా కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. మీతో పాటు వారు కూడా తెలుసుకుని రేషన్ కార్డులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ని అయితే వారు తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ని అయితే మీకోసం అందిస్తూ ఉంటాను. మరి వివరాలకైతే వెళ్ళిపోదాం.
మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్నా లేకపోయినా కూడా ఊహించని విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా 2 శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది. మరి ఏప్రిల్ 1వ తారీఖున అంటే రేపు మనకు మన సీఎం రేవంత్ రెడ్డి గారు హుజూర్ నగర్లో మనకి ఇక్కడ ఆయన ఈ యొక్క రేషన్ పంపిణీ అయితే చేస్తారన్నమాట. అంటే ఏప్రిల్ 1 నుంచి కూడా సన్న బియ్యాన్ని పంపిణీ చేస్తామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మరి ఈ సన్న బియ్యం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా పంపిణీ చేస్తున్నటువంటి ఈ దొడ్డు బియ్యాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు తినలేక వారు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి వారు ఏం చేస్తున్నారంటే ఈ సన్న బియ్యాన్ని అంటే దొడ్డు బియ్యాన్ని అమ్మేసి సన్న బియ్యం తెచ్చుకుని తింటున్నారు. మరి వారి కష్టాలను గుర్తించినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ యొక్క సన్న బియ్యాన్ని ప్రతి నెల కూడా పంపిణీ చేస్తామని హామీ ఇచ్చారు. మరి ఆ హామీ ప్రకారం ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు రేపు హుజూర్ నగర్లో ఆయన యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు, సన్నబియ్యం పంపిణీ చేస్తారు. తర్వాత 1వ తారీఖు నుంచి ప్రతి ఒక్కరికి కూడా సన్నబియ్యం అనేది పంపిణీ అవుతుంది. మరి రేషన్ కార్డు ఉంటేనే ఇస్తారు కదా మరి బియ్యం అనేది. ఇక్కడ రేషన్ కార్డు లేకపోయినా కూడా లబ్ధిదారులకు బియ్యాన్ని ఇవ్వమని చెప్పి సన్న బియ్యాన్ని పంపిణీ చేయమని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు జారీ చేశారు అధికారులకి. మరి ఎలా ఇస్తారంటే, మరి ఎలా రేషన్ కార్డు లేదని ఎలా గుర్తిస్తారంటే, ఇప్పటికే ఎవరైతే రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకుని ఒక రిసిప్ట్ పొందింటారు, మీరు గుర్తుపెట్టుకోండి, మీరు మీ సేవలో అప్లై చేసుకున్నా లేకపోతే గ్రామ సభల్లో అప్లై చేసుకున్నా ఎక్కడ అప్లై చేసుకున్నా కూడా మీకు ఒక స్లిప్ అయితే ఇచ్చింటారు రేషన్ కార్డుకు సంబంధించి. మరి ఈ స్లిప్లో మీకు మీ డీటెయిల్స్ ఉంటాయి. ఈ స్లిప్ తీసుకుని మీరు రేషన్ దుకాణానికి వెళ్తే మీకు రేషన్ పంపిణీ చేస్తారండి. ఇది ఇప్పుడు తాజాగా మనకు ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి జాబితా కూడా వారి దగ్గర అయితే ఉంటుంది. రేషన్ దుకాణాల్లో వారికి కూడా జాబితా ఇస్తామని చెప్పి మన సీఎం రేవంత్ రెడ్డి గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇద్దరు కూడా ప్రకటించారు. కాబట్టి ఎవరైతే మనకు రేషన్ కార్డుకు అప్లై చేసుకుని అప్రూవల్ జాబితాలో ఉన్నారో, అంటే రేషన్ కార్డు ఓకే అయి ఉంటుందో వారికి ఇక్కడ రేషన్ అయితే సన్న బియ్యాన్ని అయితే పంపిణీ చేస్తారు. మీకు కూడా ఉచితంగా కార్డు లేకపోయినా కూడా మీరు నేరుగా రేషన్ దుకాణానికి వెళ్ళి సన్న బియ్యాన్ని అయితే తెచ్చుకోవచ్చు. మనిషికి 6 కేజీల చొప్పున అయితే ఈ రేషన్ బియ్యం అయితే పంపిణీ చేయబోతుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఇక దీంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య భారీగా ఉంది. మరి ఏప్రిల్ నెలలోనే కొత్త రేషన్ కార్డులను కూడా పంపిణీ చేస్తున్నట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇప్పటికే చాలామంది ఏంటంటే మనకు కొన్ని లక్షల మంది, దాదాపు 20 లక్షల పైచిలుకు మంది అప్లై చేసుకున్నారు ఈ కొత్త రేషన్ కార్డులకు. మరి ప్రభుత్వం కూడా కోటి రేషన్ కార్డులను ప్రింట్ చేయమని చెప్పి మనకు టెండర్లు పిలిచి రేషన్ కార్డులను ప్రింటింగ్ ప్రక్రియ అనేది కొనసాగుతుంది. ప్రస్తుతానికి మనకు కొన్ని జిల్లాల్లో రేషన్ కార్డుల పంపిణీ అయితే చేపడతారు. దాదాపు మొదటి దశలో మనకు 2 నుంచి 5 లక్షల వరకు, తర్వాత అలా పెంచుకుంటూ పోతారనమాట. విడతల వారీగా కూడా ఈ రేషన్ కార్డులను అయితే పంపిణీ అయితే చేస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ కూడా మొదలైపోయింది. చాలామంది దరఖాస్తు చేసుకున్నారు, గ్రామ సభల్లో దరఖాస్తు చేసుకున్నారు, మరి మీ సేవల్లో దరఖాస్తు చేసుకున్నారు. ఇలా అన్ని చోట్ల కూడా దరఖాస్తు చేసుకుని దాని ప్రకారం మీకు ఇక్కడ రేషన్ కార్డులను అయితే తీసుకుంటూ ఉన్నారనమాట. మరి వారందరికీ కూడా ఊహించిన విధంగా కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం ఈ కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయడానికి కూడా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మరి ఏప్రిల్ నెలలో అర్హత ఉన్న వారందరికీ కూడా సన్న బియ్యం ఇస్తారు. సన్న బియ్యంతో పాటు మీ దగ్గర రేషన్ కార్డు లేకపోయినా కూడా మీకు సన్న బియ్యం ఇచ్చి తర్వాత రేషన్ కార్డు కూడా పంపిణీ చేస్తారు. లబ్ధిదారులంతా కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మరి అంతేకాకుండా కార్డుల్లో మార్పులు చేర్పుల కోసం చూస్తున్న వారి సంఖ్య కూడా భారీగా పెరిగింది. ఈ రేషన్ కార్డుల్లో మార్పులు చేర్పుల కోసం కొన్ని లక్షల మంది, దాదాపు 20 నుంచి 25 లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. మరి వారందరికీ కూడా ఈ దరఖాస్తులను పరిశీలించి మీ పిల్లలను చేర్చుకోవడానికి కానీ, లేకపోతే ఎవరినైనా తీసివేయడానికి కానీ, అలాగే మీరంతా ఒకే కుటుంబంగా ఉంటే మీ రేషన్ కార్డులను స్ప్లిట్టింగ్ చేసుకోవడానికి కానీ తెలంగాణ ప్రభుత్వం అయితే అవకాశం కల్పించబోతోంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు అనేది ఎంత ఇంపార్టెంటో చూడండి. మరి పథకాలు కూడా ఇస్తారంటండి మరి లిస్ట్లో ఉన్న వారికి. అంటే రేషన్ కార్డుల ప్రింటింగ్ అనేది అయింది, మరి లేట్గా అవుతుంది ఆ పంపిణీ చేయడానికి. ఆలోపు మీకు ఏంటంటే మనకి ప్రక్రియ అనేది మొదలవుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. మరి రేషన్ కార్డులో మార్పులు చేర్పులు కూడా తెలంగాణ ప్రభుత్వం అవకాశం కల్పించి మీకు అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేషన్ కార్డుల ప్రక్రియ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. రేషన్ కార్డులు ఉంటేనే మీకు రాబోయే రోజుల్లో మరిన్ని పథకాలను తెలంగాణ ప్రభుత్వం అయితే అందించడానికి అవకాశం ఉంటుంది. మరి రేషన్ కార్డులను ప్రాతిపదికగా తీసుకుని అర్హులను గుర్తిస్తూ ఉంటుంది. మరి ఈ విధంగా మనకు రేషన్ కార్డులకు సంబంధించి ఈ విధంగా తెలంగాణ ప్రభుత్వం అయితే ముందుకెళ్తూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా మీకు రేషన్ కార్డు ఉన్నా లేకపోయినా కూడా 1వ తారీఖు నుంచి మీకు సన్న బియ్యాన్ని పంపిణీ చేస్తారు. మరి సన్న బియ్యంతో పాటు అనేక పథకాల ద్వారా మీకు రాష్ట్ర ప్రభుత్వం మేలు చేయబోతోంది. కాబట్టి మీరు జాగ్రత్తగా రేషన్ కార్డుల ప్రక్రియలో భాగస్వాములు అవ్వండి. మీరు అర్హత ఉంటే కనుక తప్పకుండా అప్లై చేసుకోండి. అర్హత ఉన్నట్టుంటే అయితే మీకు పరిశీలించి మీకు తప్పకుండా ఈ యొక్క ప్రక్రియను అయితే కొనసాగిస్తూ ఉంటుంది తెలంగాణ ప్రభుత్వం. కాబట్టి రేషన్ కార్డులు ఎంత ఇంపార్టెంటో మీరు చూడండి. రేషన్ కార్డులు ఉంటే అనేక ప్రయోజనాలు వస్తాయి. ప్రతి నెల రేషన్తో పాటు మీకు రాష్ట్ర ప్రభుత్వం మన సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించిన 6 గ్యారంటీ పథకాలు కూడా మీకోసం అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. అలాగే ఈకేవైసీ కూడా చేసుకోమని చెప్తూ ఉన్నారు. మరి ఈకేవైసీ ప్రక్రియ ఏప్రిల్ వరకు కూడా కొనసాగుతుందన్నారు. మరి ఇప్పటి వరకు అంటే 31 వరకు గడువు ఉందన్నారు. తర్వాత ఇప్పుడు మళ్ళీ కూడా ఏప్రిల్ 30 తారీఖు వరకు కూడా మీరు రేషన్ కార్డులకు ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు అని చెప్పారు. అంటే గతంలోనే మన తెలంగాణలో ఈకేవైసీ ప్రక్రియ అనేది కొనసాగింది. కుటుంబంలో ఎంతమంది ఉంటారో, రేషన్ కార్డులో ఎంతమంది ఉంటారో అంతమంది కూడా రేషన్ దుకాణానికి వెళ్ళి వేలిముద్ర వేయాలి. మరి అప్పట్లో మీరు కనుక వేయకుండా ఉంటే మీ రేషన్ కార్డుకు ఇప్పటికీ ఈకేవైసీ చేసుకోవడానికి తెలంగాణ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా గడువు ఇచ్చింది. మరి నేరుగా ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ ఎందుకు చేస్తున్నారంటే ముఖ్యంగా వాడుకలో లేనటువంటి రేషన్ కార్డులను తొలగించడం, అనర్హులు ఎవరైనా ఉంటే తొలగించడం, అలాంటి వాటి కోసం ఈ యొక్క రేషన్ కార్డుల ఈకేవైసీని కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టాయి. మరి చాలా జాగ్రత్తగా ఉండండి రేషన్ కార్డుల విషయంలో కూడా. మరి అర్హత ఉంటేనే అప్లై చేసుకోండి, అర్హత లేకపోతే అప్లై చేసుకోవద్దు. తర్వాత మనకు ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది, సమస్యలు వస్తాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ రేషన్ కార్డుల ప్రక్రియను మీరు కంప్లీట్ చేయండి. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఉంటారో వారంతా కూడా తప్పనిసరిగా ఇలా చేసుకుని ఈ యొక్క రేషన్ కార్డుల ప్రక్రియలో భాగస్వాములయ్యి ఏప్రిల్ 1వ తారీఖు నుంచి ఇచ్చేటువంటి సన్న బియ్యంతో పాటు కొత్త రేషన్ కార్డులను కూడా మీరు తీసుకుంటారని మన ఛానల్ ద్వారా మరొకసారి తెలియజేస్తున్నాను. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి.